బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు చేస్తూ స్కూల్ యాజమాన్యాలను బెదిరింపులకు గురి చేస్తున్న బూరుగు వంశీకృష్ణను BRS పార్టీ యువజన విభాగం నుండి తొలగిస్తున్నామని BRS పార్టీ యువజన విభాగం కార్పొరేషన్ కోఆర్డినేటర్ దొమ్మేటి వాసు వెల్లడించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు జడ్సన్ రాజుతో కలిసి వాసు మాట్లాడుతూ, బూరుగు వంశీకృష్ణ BRS పార్టీ అధికార ప్రతినిధి అంటూ చెప్పుకుంటూ స్కూల్ యాజమాన్యాలను బెదిరిస్తూ డబ్బులు వసూలు చేస్తున్నారని వచ్చిన సమాచారం మేరకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలిపారు. అలాగే మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ కూడా బూరుగు వంశీకృష్ణ సభ్యత్వాన్ని రద్దు చేయాలని కోరారు. పార్టీకి నష్టం చేసేలా వ్యవహరించే వారిపై పార్టీ అధిష్టానం చర్యలు తీసుకుందని, బీఆర్ఎస్ పార్టీలో పనిచేసే వారంతా క్రమశిక్షణతో ఉండాలని సూచించారు.
రామగుండం నియోజకవర్గంలో BRS పార్టీ యువజన విభాగం అని చెప్పుకుంటూ స్కూళ్ళల్లో, కాలేజీలలో పైసల వసూళ్ల కార్యక్రమానికి చేపట్టిన బురుగు వంశీకృష్ణను యువజన అధికార ప్రతినిధి నుంచి ఈరోజు తొలగిస్తున్నాం. అతనికి BRS పార్టీ యువజన విభాగానికి ఎటువంటి సంబంధం లేదు. అలాగే అతని పార్టీ సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని జిల్లా ఇన్ఛార్జి, రామగుండం ఇన్ఛార్జి చంద్రన్నకు మేము కోరుతా ఉన్నాం. ఇక ముందు ఎవరైనా కూడా BRS పార్టీని సోషల్ మీడియాలో కానీ, BRS పార్టీలో ఉంటూ సోషల్ మీడియాలో, వాట్సాప్లో, ఫేస్బుక్లో ఏమన్నా వాళ్ళని ఏమన్నా కించపరిచే విధంగా ఎవరైనా కూడా అలా చేసినా, అలాంటి పోస్టులు పెట్టినా ఎంతటి వారినైనా సహించేది లేదు.
పార్టీకి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో కానీ అక్కడిక్కడ మాట్లాడినా కానీ మా దృష్టికి వచ్చింది. ఇటువంటి వ్యక్తులు ఏమైనా ఉంటే మీ ఇష్టం వచ్చినట్టు అంటే చేస్తే ఊరుకునేది లేదు. దయచేసి మేము చెప్తున్నాం మీడియా వేదికగా, మీరు పార్టీ కార్యక్రమాలు, పార్టీ అంటే ఇష్టం లేకుంటే మీరు బయటికి వెళ్ళిపోవచ్చు, మాకేం అభ్యంతరం లేదు. ఇందులోనే ఉంటూ నమ్మక ద్రోహం చేస్తూ వెన్నుపోటు పొడవడం సరి అయినది కాదు. కాలేజీలలో పంట పోయి డబ్బులు వసూలు చేయడం, లేకుంటే బ్లాక్మెయిల్ చేయడం, ఇవన్నీ పార్టీకి వ్యతిరేకమైన పనులు ఇవి. BRS పార్టీ అంటేనే క్రమశిక్షణ గల పార్టీ. ఇక్కడ కానీ రామగుండంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ కేసీఆర్ అడుగుజాడల్లో ఇప్పటి వరకు కేటీ రామన్న అడుగుజాడల్లో, ఇక్కడ మా చంద్రన్న గారి అడుగుజాడల్లో క్రమశిక్షణతోని 20-24 సంవత్సరాల నుంచి మేము పార్టీలో పనిచేస్తున్నాం. ఏనాడు కూడా రిమార్క్ రాకుండా, ఎలాంటి నిందలు లేకుండా ఇక్కడ పార్టీ నడిపిస్తున్నాం అన్నగా.
ఈ మీడియా సమావేశంలో BRS యువజన నాయకులు చింటూ, కోడి రామకృష్ణ, ఆవునూరి వెంకటేష్, బుర్రి వెంకటేష్, సకినాల ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.